మనం ఓల్డ్ స్టైల్ అలా కట్టెల పొయ్యి మీద వేయించి తిరగలతో ఇసురుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అంతా కూడా మిషన్లో చేస్తున్నారు రెడీమేడ్గా. ఇది అలా కాదు.
నేనేమో పెద్ద బాండీలో వేసి వేయించుతా ఉన్నారు. ఎందుకు సార్ అసలు నేను ఎక్కడ చూడలేదు ఇట్లా వేయించడం?
ఇవి సున్ని ఉండలు తయారు చేయడానికి ముందుగా మినుములు మనం కట్టెల పొయ్యి మీద వేయిస్తా ఉండే. ఇది ఓల్డ్ స్టైల్. ఇది మన పల్లెటూరులో ఎలాగే ఒకప్పుడు తయారు చేస్తున్నాం. ఇప్పుడు మన పల్లెటూరులో కూడా ఇలా చేయట్లేదు. కానీ ఇప్పుడు మన దగ్గర తిరగల రాళ్ళతోటి మనం పిండి తయారు చేసి సున్ని ఉండలు తయారు చేస్తాం. ఆ ప్రాసెస్ ముందు మనం ఇలా కట్టెల పొయ్యి మీద వేయించేస్తాం అనమాట. వేసిన తర్వాత మళ్ళీ తిరగల్లో ఇసురుతాం. పిండి ఇసిరిన తర్వాత అదంతా కూడా మొత్తం లైవ్లోనే చేస్తాం. అది కూడా
ఓకే, ఇది ఎవరైనా వచ్చి చూడొచ్చా సార్ దీన్ని చేసే
ఇది ప్రాసెస్ అంతా ఓపెన్, మన ఫ్యాక్టరీ అంతా ఓపెన్గా ఉంటుంది. రెగ్యులర్గా ఇలాగే జరుగుతాయి. ఎవరైనా వచ్చి ఇదంతా ఓపెన్గానే చూడొచ్చు.
సున్నుండల? ఇది ఎందుకు సార్ ఇప్పుడు సంక్రాంతి వస్తుందని స్పెషల్గా?
లేదు మేడం, రెగ్యులర్గా ఉంటాయి. సున్నుండలు అనేది చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. అది పిల్లలకి రెగ్యులర్గా రోజు ఒకటి తింటే చాలా బలమైన ఫుడ్ అది. కాబట్టి మేము రెగ్యులర్గా ప్రాసెస్ చేస్తాం. సంక్రాంతి అని స్పెషల్ ఏం కాదు, కానీ సంక్రాంతి మూమెంట్లో చాలా ఎక్కువ పోతుంది అనమాట.
ఓకే, ఓల్డ్ మీరు దీంతో కాదు మురుకులు వాటిని తయారు చేయడానికి కూడా ఓల్డ్ ప్రాసెస్ యూజ్ చేస్తారా సార్ మొత్తం?
అన్నీ కూడా న్యాచురల్ ప్రాసెస్ మేడం. కాకపోతే ఇదంతా కట్టెల పొయ్యి మీద వేయించాలి కాబట్టి ఇది బయట తయారు చేస్తాం. ఇదంతా తీసుకెళ్ళి మళ్ళీ మనం తిరగల్లో ఇసురుతాం. ఇదంతా కూడా లైవ్లో చూపించేస్తాం ప్రాసెస్ అంతా.
ఓకే, తిరగలి అంటే ఇసురాయిలో వీళ్ళు దీన్ని మళ్ళీ ఇసిరి పౌడర్ చేసి దాన్ని బైండింగ్ కోసం నెయ్యి వాడి న్యాచురల్ ప్రాసెస్లో తయారు చేస్తారు సార్.
న్యాచురల్ బెల్లం వాడతామండి. మళ్ళీ దాంట్లో బెల్లం వాడి ఇదంతా కూడా మనం
బెల్లం, షుగర్ వాడకుండా బెల్లం సున్నుండలు.
లైవ్లో చూపించేస్తుంది ఇదంతా ప్రాసెస్ మనం.
ఓకే, కట్టెల పొయ్యి, పెద్ద బాండి, మినిమం.
ఒరిజినల్గా ఏ ఫ్యాక్టరీ కూడా ఇంత ఓపెన్గా ఇంత లైవ్లో చూపించే ప్రాసెస్ ఎక్కడ చేయరండి. మేము అంతా జెన్యున్గా చేస్తున్నాం కాబట్టి ప్రతిదీ కూడా లైవ్లోనే చూపిస్తాం డే వన్ నుంచి కూడా.
అంటే యాక్చువల్గా సార్ వాళ్ళు కట్టెల పొయ్యి మీద చెయ్యరు, మినుములు ఇసురుతారన్న అది ఇట్లా ఏంచుతారన్న గ్యారంటీ కూడా లేదు.
మీకు ఆల్రెడీ మనం ఆ టేస్ట్ చూసినప్పుడు, ఆ సున్నుండ తిన్నప్పుడు దానికి ఆ టేస్ట్ అనేది తెలియపోతుంది మేడం మనకి.
అప్పుడు వెనకటి పద్ధతికి ఇప్పుడు మనం బయట కొనుక్కునే పద్ధతికి తేడా అనేది తెలుస్తుందండి. మీరు వెనకటి ప్రాసెస్ని మళ్ళీ యూజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
మేము ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ పెట్టామండి. 480 రూపీస్ కేజీ పెట్టాం. మార్కెట్లో 800, 1000 రూపీస్ కూడా అమ్ముతారు. కానీ మేము ఓన్గా ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాం కాబట్టి 480 రూపీస్ కేజీ ఈ సున్నుండలన్నీ తయారు చేసేస్తాం.
480 రూపీస్ అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. యాక్చువల్గా అసలు సున్నుండలే దొరకట్లేదు అన్న దాన్ని యూజ్ చేసుకుని ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు బయట మొత్తం.
అవునండి.
అది న్యాచురల్ ప్రాసెస్లో దొరకడం అంటే ఇంకా చాలా కష్టం. వెనకటి పద్ధతిలాగా మళ్ళీ ఇసురాయితో ఇసురుతున్నారండి ఇవి.
ఇవన్నీ కూడా తిరగలతో రాళ్ళతో తయారు చేసిన తిరగలండి. మన స్లో ప్రాసెస్లో హీట్ అవ్వకుండా పిండ్లన్నీ తయారు చేస్తాం.
ఓకే,
ఎందుకంటే మనం దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్ని పాడవకుండా కోల్డ్ ప్రాసెస్ చేస్తాం. అది కూడా రాళ్ళు, ఇవన్నీ కూడా కొండరాళ్ళు. ఇంత స్లో ఆర్పిఎం తోటి మోటార్ సహాయంతో ఈ స్లో ఆర్పిఎంతో తయారు చేస్తాం.
అవును సార్, కొంచెం కూడా వేడి కూడా ఏం లేదు. అక్కడి నుంచి కూడా ఒక్కొక్కటి కొంచెం కొంచెం పడుతున్నాయి.
చాలా స్లోగా పడుతుంది. గంటకి 10 కేజీలు వస్తాయండి అంతే.
గంటకు 10 కేజీలు. అంత స్లోగా వస్తే మరి ఎలా సార్ మీరు అంత ఇవ్వాలి అంటే?
అంటే ఇవన్నీ అన్నీ కూడా రాళ్ళు మిషన్ దేని దానికి సెపరేట్గా ఉన్నాయండి.
ఓకే,
మన వరకు మన అవుట్లెట్స్లోనే సేల్ చేస్తాం అనమాట. ఇదంతా కూడా
ఇవి టేస్ట్ అంటే మీరు బయట ఎక్కడ ఉండదు, ఓన్లీ గ్రామీ న్యాచురల్స్లోనే.
బయట గ్రామ్ న్యాచురల్ అండి. ఇది వన్స్ ఒకసారి వాడిన తర్వాత బయట ఏం తినలేరండి, అంత టేస్ట్ ఉంటుంది పిండి అండి కూడా.
ఓకే,
రాళ్ళతో ఇసడం అంటే మీకు ఆల్రెడీ మనం ఓల్డ్ ప్రాసెస్ చేసినట్టే. అది
అన్ని దొరుకుతాయా సార్ పిండిలు?
పిండ్లు అన్నీ ఉన్నాయండి.
రాళ్లతో ఇసినాయి.
గోధుమ పిండి, రాగి పిండి, జొన్న పిండి, పచ్చజొన్న పిండి, తెల్లజొన్న పిండి, సజ్జ పిండి, రైస్ ఫ్లోర్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. పిండ్లన్నీ ఉన్నాయి.
మేము బయట కూడా చూసాం సార్ మిషన్స్, అవే మిషన్లో పట్టినాయి.
అవి కాదు మేడం, ఇదంతా స్టోన్ తోటే మన కొండరాళ్ళతో తయారు చేసినవి.
అదే
ఇవి స్మాల్ సైజ్ మిషన్, ఇది మళ్ళీ రీసెంట్గా కొంచెం పెద్ద సైజులో చేయించామండి, సరిపోవట్లేదు చెప్పి.
ఎందుకంటే మా నాయన మిస్రే చూసేదండి, పిండి కోసం ఆమె ఇసిరేది. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది మళ్ళీ. కాకపోతే ఈ జర పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. సార్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఏమన్నా వస్తే వాటిని ఏం చేస్తారు సార్ మళ్ళీ?
ఇదంతా మళ్ళీ జల్లెడ పడతామండి. మిషన్ జల్లెడ పట్టిన తర్వాత ప్యాక్ చేస్తారండి.
ఓకే, మ్యాన్ మేడ్ జల్లరా లేకపోతే
ఇది ఇక్కడ పక్కన ఉందండి,
ఇది ఇట్లా పెట్టుకున్నది ఎందుకంటే కింద పడకుండా ఉండడానిక?
బయట పడకుండా.
మీరే ఇది పెట్టుకున్నారా సార్? అది వాళ్ళు చేసినప్పుడు అలానే ఇస్తారా?
ఇది ఓన్లీ మొత్తం హోల్ కవర్ ఉంటుందండి. ఇది ఓపెన్గా ఉండడం కోసం మేము ఇట్లా తయారు చేస్తున్నాం.
ఓ జల్లడ.
ఇలా వచ్చిన పిండి ఇలా మేము దీంట్లో జల్లెడ చేస్తాం.
ఓకే, ఇది ఆన్ చేస్తే మొత్తం జల్లి.
జల్లెడ అవుతుంది ఆటోమేటిక్గా జల్లెడ
అంటే బయట దొరికే వాటిలలో జల్లెడ అనేది స్పెషల్గా ఏముండదు. మళ్ళీ మీరు ఒక జల్లెడ తీసి మళ్ళీ
క్లీన్ చేస్తారు.
ఫైన్ ఫైన్ పౌడర్ ఇస్తారు మీరు, చాలా ఫైన్ పౌడర్.
అవును, ఇది కూడా అంతా లైవ్లోనే కావాలంటే కస్టమర్ లైవ్లోనే తీసుకుంటారండి. ఇదంతా కూడా
అవునండి, ఇప్పుడే చూసాను కస్టమర్ డైరెక్ట్ గానే వచ్చి తీసుకొని వెళ్తున్నారు.
తీసుకుంటారు,
డైరెక్ట్ ఇక్కడికే వచ్చి అయినా తీసుకోవచ్చు, లేకుంటే కింద ప్యాక్ చేసిన.
ప్యాకింగ్ కూడా తీసుకోవచ్చు.
ఎందుకంటే ఎట్లాగో ఈ పిండి హీట్ ఎక్కదు కాబట్టి ఇట్లా పట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు.
ఆ కవర్ ప్యాక్ చేసి.
శనగపప్పు.
శనగపిండి అండి ఇది.
ఓకే, ఇది కూడా ఇది కొంచెం చిన్నగా ఉన్నట్టుందండి స్టోను.
చూడండి, ఇది చిన్న మిషన్ అండి. ఇది చూడండి, ఈ క్వాలిటీ తోటి మనం పిండి తయారు చేస్తాం.
ఓకే, బయట దొరికే అసలు ఏం వాడతారో కూడా మాకు తెలియదండి. మీరు లైవ్ గా కళ్ళకు చూపిస్తున్నారు మీరు వాడేది.
అవునండి. బయట మీరు మార్కెట్లో ఎప్పుడన్నా కొన్ని కొన్ని స్టోర్లో చూడండి, శనగలు ఏమో రేటే, శనగపప్పు రేట్ ఎక్కువ ఉంటుంది, పిండి తక్కువ ఉంటుంది రేటు.
పిండి చేదు ఉంటుందండి బయట. మీరు ఇంత క్వాలిటీ వాడుతున్నారు కాబట్టి పిండి కూడా తీయగానే ఉంటది.
అంటే దీనికన్నా పిండి రేటు తక్కువ పెడతారు, అంటే దాంట్లో ఏదైనా మిక్స్ చేస్తారు కాబట్టి రేట్ తక్కువ పెడతారు. మన దగ్గర మటుకు ఇలా స్లో ప్రాసెస్లో చేస్తారు. ఇది కూడా లైవ్లోనే కస్టమర్ తీసుకోవచ్చు.
ఇది స్టాక్ ఉంటది కదండి కొద్ది రోజులు, ఎందుకంటే శనగపిండి తెచ్చినాక ఓపెన్ చేయగానే పురుగు పడుతుంది బయట నుంచి తెచ్చింది. ఇది 1 మంత్ ఉంటుందండి, 1-2 మంత్స్.
1 మంత్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, అంటే వాళ్ళు అందులో ఏం కలుపుతారో తెలియదు కదా, తేగానే ఎమ్మటే పురుగు పడుతూనే ఉంది.
100% మిక్సింగ్ ఉంటుంది మేడం. ఎందుకంటే మీకు ఈ కలర్ కానీ స్మెల్ కానీ ఖచ్చితంగా రాదు ఈ స్టోన్.
అది ఇంకా పచ్చగా ఉంటుంది సార్, డిఫరెంట్ కలర్ లో ఉంటుంది అది.
అవునండి,
స్మెల్ కూడా శనగపిండి స్మెల్ అనేది దానికి ఏం రాదు.
రాదండి, అసలు మిక్సింగ్ చేస్తారు మనకు ఖచ్చితంగా.
మీరు సార్ ఇంత క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి దాని ప్రైస్ కూడా అదే రేంజ్ లో అనుకోవచ్చు సార్?
ప్రైస్ కూడా ఉంటుంది మేడం, ఎందుకంటే 120 రూపీస్ కేజీ ఉందండి ఇది.
ఓకే,
మార్కెట్లో మీకు 70-80 రూపీస్ కూడా పిండి దొరుకుతుంది, కానీ అది ఒరిజినల్ పిండి కాదండి.
ఇది మీరు కళ్ళ ముందే ఒరిజినల్ చేసి ఇస్తున్నారు కదా సార్?
ఇప్పుడు ఓన్లీ శనగపప్పు 100 రూపీస్ కేజీ ఉంటే మీకు 70-80 రూపీస్ పిండి దొరుకుతూ ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా మిక్సింగ్ చేస్తారండి.
పొడవు ఉండాలి, పొడవు ఉండాలి.
అదా పైన ఉంది.
ఓకే, కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది సార్, శనగపప్పు కలర్ లోనే ఉంది. యాక్చువల్గా బయట దొరికేటప్పుడు శనగపప్పు ఈ కలర్ లో ఉంటుంది, పిండే మరీ పచ్చగా ఉంటది.
అవును,
మళ్ళీ ఇసురాయితో ఇసురుతున్నారు. అసలు పిండి హీట్ అవడంతో దాని టేస్ట్ పోయిద్ది. మీరు ఈ ప్రాసెస్ చేయడం వల్ల అది హీట్ అయ్యే అవకాశమే లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది.
100% మేడం.
అండ్ ఇంత స్లోగా ఒక్కొక్కటి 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 పడుతుంటే ఒక 5-6 కేజీస్ చేస్తారు సార్. ఇది చిన్న మిషన్ కాబట్టి.
ఇది 10 kg వస్తుందండి, అది 15 to 20 kg అది వస్తుంది గంటకి.
పెద్ద మిషన్ 15 to 20 KG, ఇది 10 kg.
10 kg.
పిండి వంటల కోసం బాగా తీసుకుంటూ ఉండొచ్చు కదా సార్ మీ దగ్గర.
ఏది స్టాక్ ఉండదు మేడం, ఏ రోజు ఆ రోజు చేస్తేనే స్టాక్ ఉంటుంది. ప్రతిరోజు ఖచ్చితంగా మనం ప్రాసెస్ చేయాలన్నమాట.
ఇది సంక్రాంతి సీజన్ కదా, ఇంకా ఫుల్ సేల్ అవుతున్నట్టుంది, అసలు మీకు టైం కూడా లేకుండా.
అవునండి.
ఇసురాళ్లతో చూసిందైతే ఇదే ఫస్ట్ టైం సార్. నేనైతే యాక్చువల్గా ఎప్పుడు మిషన్లోనే చూశాను.
ఓవరాల్గా ఎక్కడా లేదు మేడం. మాలాంటి యూనిట్ ప్రాసెస్ ఇన్ని రకాలంటే కోల్డ్ ప్రాసెస్ చేసిన ఆయిల్స్ కొన్ని కొన్ని మిషన్స్ ఉంటాయి. కానీ రాళ్ళతోటి పిండిలు తీయడం, రోకలతోటి పొడులు దంచడం, ఆయిల్ గానుగలో తీయడం, అన్ని కలిపి ఒకే యూనిట్లో ఇది మన ఓవరాల్ తెలుగు రెండు స్టేట్లో కూడా ఇదే పెద్ద యూనిట్ అని చెప్పొచ్చు అండి.
అవును సార్, ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరైతే కొనుక్కుంటారు సార్. ఒకసారి జస్ట్ విజిట్ చేద్దామని వచ్చినా వీటిని చూసిందంటే కొనుక్కొని వెళ్తారు.
100%.
ఏదో ఒక్కటైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ ఖచ్చితంగా.
అవును మేడం.
మనం ఇప్పుడు గ్రామీణ న్యాచురల్ వంటగదిలోకి వెళ్తున్నాము. ఇక్కడ వీళ్ళు ఆడిచిన గానిగ నూనెతోటి, వీళ్ళు ఆడిచ్చిన న్యాచురల్ ప్రాసెస్ పిండితోటి వీళ్ళే ఇక్కడ వర్కర్స్ పెట్టుకొని పిండి వంటలు, పచ్చళ్ళు, ఈ సున్నుండ లాంటి రకరకాలుగా తయారు చేస్తూ ఉన్నారు. ఒకసారి వచ్చి మీరు కూడా చూడండి ఎలా తయారు చేస్తున్నారు. సో ఇది చికెన్ పికిల్ కోసం నిమ్మకాయ.
కాదండి, నిమ్మ పచ్చడి అండి. ఇది నిమ్మకాయ పచ్చడి.
ఓకే, సో నిమ్మకాయ పచ్చడి దాంట్లో జ్యూస్ తీసేశారు. మీరు చెప్పండి సార్.
ఇది నిమ్మకాయ పచ్చడి రెడీ చేస్తున్నారండి ఇప్పుడు అండి.
ఓకే,
ఇది చికెన్, నాన్ వెజ్లో చికెన్ పచ్చడి అండి ఇది.
అంటే ముందు ఆయిల్ వేసి తీసారా సార్ చికెన్?
ఇప్పుడు అన్ని ప్రాసెస్ చూపిస్తానండి లైవ్లో ఎలా చేస్తాం అనేది.
ఓకే
అలాగే ఇది ప్రాన్స్ అండి. ఇది
ఓకే,
రొయ్యలు పక్క కూడా మన గానుగ నూనెతో తయారు చేస్తాం. ఇవన్నీ కూడా అంతా గానుగ నూనె అండి. ఎక్కడ కూడా రోకలు దంచిన కారం, రోకలు దంచిన పొడులన్నీ కూడా వాడతాం. చాలా టేస్ట్ ఉంటాయి పచ్చళ్ళన్నీ కూడా. అలాగే డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం laddu అండి.
laddu
ఇక్కడ బెల్లం లేకుండా ఓన్లీ దాంట్లో ఖర్జూరం వాడతారనమాట.
బైండింగ్ కోసం ఖర్జూరం వాడి తయారు చేస్తున్నారు.
ఇదంతా డ్రై ఫ్రూట్స్ laddu అండి. అలాగే ఇవన్నీ మీరు చూడొచ్చు, ఇవన్నీ గానుగ నూనెతో తయారు చేసింది. చూడండి, ఇదంతా మన కాజు ఖర్జూరం laddu,
ఇది డ్రై ఫ్రూట్స్ laddu, అది కాజు ఖర్జూరం laddu.
కాజు ఖర్జూరం laddu అండి. అది నువ్వుల ఖర్జూరం laddu.
ఓకే
ఇప్పుడు మనం బయట మార్కెట్లో దొరికేవన్నీ కూడా అన్ని రిఫైండ్ ఆయిల్ తోటే చేస్తారండి. 100% పిల్లలకి అది మంచిది కాదు. మీరు ఇలా గ్రామీణ నేచర్కి వచ్చినప్పుడు ఇలా లైవ్లోని ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందే తయారు చేస్తూ ఉంటారు. మీరు ఇదంతా కూడా దగ్గరుండి కూడా చేయించుకోవచ్చు. మీకు కావాల్సిన ఐటమ్స్ రెడీలో ఆ రోజు చేసే ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో మీరు కళ్ళ ముందు తయారు చేసి తీసుకెళ్ళచ్చు.
సార్, అక్కడ బైండింగ్ కోసం ఖర్జూరంతో పాటు చేతికి రాసుకోవడానికి నెయ్యి వాడుతున్నట్లున్నారు.
నెయ్యి కూడా వాడతారు మేడం, laddu తయారు నెయ్యే వాడతారండి.
నూనె ఏం వాడరు, నెయ్యే వాడతారు వీటన్నిటికీ.
ఇది సున్నుండలు అండి. ఆల్రెడీ మనం కింద ప్రాసెస్ చేసి చూసాం కదా, మినప మినుములు వేయించి ఇది కూడా ఇక్కడ ఇలా ప్యాక్ చేస్తారు.
మినుములు వేయించుతున్నారు. అంటే సార్ ప్యూర్గా అంతే ఇస్తున్నారు, అంటే వాటి పొట్టు ఏం తీయకుండా ప్రోటీన్స్ అన్ని,
ప్రోటీన్స్ ఉండాలి కదా మేడం. మన కాన్సెప్ట్ అదే అండి. గ్రామీణ న్యాచురల్ ఏంటంటే మన మెయిన్ ప్రోటీన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ అది పాడవకుండా మన ఐటమ్స్ అనేది తయారు చేయాలని ఆ ప్రాసెస్ కోల్డ్ ప్రాసెస్ చేస్తాం అనమాట అన్నీ కూడా.
అందుకే ఇసురాయలు పెట్టడం అనేది లోకల్.
ఇసురాయిలు, రోకళ్ళు, తర్వాత గానుగులు ఇవన్నీ కూడా పురాతన పద్ధతులు అండి. ఆ పద్ధతిలో మనం పిండి వంటలు కానీ తర్వాత ఆహార పదార్థాలు తయారు చేసుకుంటే దాంట్లో ఉన్న అన్ని ప్రోటీన్స్ అన్నీ కూడా మనకు అన్నిటి అందుతాయని ఆ విధంగా తయారు చేస్తాం.
సార్ ఇవి 1 kg half KG ప్యాకెట్లో దొరుకుతాయండి?
పావు కేజీ కూడా ఉంటాయండి.
పావు కేజీ కూడా.
పావు కేజీ కూడా ఉంటాయి.
ఇది రిబ్బన్ పకోడీ కూడా జొన్న పిండి, బియ్య పిండి అనుకున్నా అండి నేను.
ఇది జొన్న పిండితో చేస్తుందండి. జొన్న పిండి. కాదు మేడం, జొన్న పిండి అంటే పిల్లలు మా కామన్గా జొన్నలతో ఏదైనా చేసినా తింటారు కాబట్టి ఇలాంటి మనం స్నాక్స్ ఐటెంలో తయారు చేసి ఇవన్నీ కూడా మన పిల్లలకి పెడితే చాలా మంచి ప్రోటీన్స్ అండి.
అవును, అంటే నేను ఎక్కడ చూడలేదు సార్, బియ్య పిండి శనగపిండితో చేస్తారు వీటిని ఎక్కువ.
అవును మేడం, జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండితో కూడా మనం ఐటమ్స్ తయారు చేస్తాం అన్నమాట.
Healthy food, healthy snack పిల్లల కోసం.
healthy, 100% హెల్దీ అండి. ఎక్కడ కూడా ఏ కంపెనీ కూడా ఎవరు కూడా గానుగ నూనెతో మట్టుకు ఇవన్నీ తయారు చేయరండి. ఎందుకంటే తొందరగా పాడవుతుంది, అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి మేము ఓన్గా గానుగలతో నూనె తయారు చేస్తున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ చేయగలుగుతున్నాం.
అవును,
అది కూడా మీకు మార్కెట్లో రిఫైండ్ ఆయిల్ తోటి ఏ ప్రైస్ అయితే కొంటున్నారో అదే ప్రైస్కి మేము గానుగ నూనెతో తయారు చేసి ఇస్తున్నాం.
టేస్ట్ కూడా తేడా ఉంటుంది కదా సార్ దానికి దీనికి.
చాలా డిఫరెన్స్ ఉంటుంది మేడం.
ఇది
చిన్నపిల్లలకి ఇప్పుడు ఆల్రెడీ స్నాక్స్ ఐటమ్స్ చిన్న చిన్న పిల్లలకి అందరూ కూడా స్కూల్స్ కానీ స్నాక్స్ అవన్నీ కూడా ఇలాంటి ఖర్జూరం laddu, కాజు laddu రోజుకి ఒకటి తిన్నా కూడా చాలా హెల్తీగా ఉంటారు పిల్లలందరూ కూడా.
మేము బయట నుంచి తీసుకొస్తామండి. ఇవి శనగపిండితో బియ్య పిండితో చేస్తారు. మేము ఫస్ట్ టైం చెప్తున్నారు మీరు జొన్న పిండితో.
అది ఏ పిండితో చేసినా మేడం ఆయిల్ అనేది ఖచ్చితంగా రిఫైండ్ ఆయిల్ వాడతారు. అది ఖచ్చితంగా మనకి హెల్త్గా 100% మంచిది కాదు.
ఎక్కడైనా రిఫైండ్ ఆయిల్ ఆడతారండి, మీరు చేసి మీరే ఇక్కడ హెల్దీ ఫుడ్ ఇస్తున్నారు అందరికీ గానుగ నూనె వాడి.
100% మేడం.
ఇది సార్ కారపూస?
కారపూస ఇది ఆల్రెడీ మనం బేసిన్ ఫ్లోర్ చూసాం కదండి, రాళ్ళు తీసిన పిండి దాంతో మనం తయారు చేస్తాం.
అవును, మీరే చేస్తున్నారు. కలర్ కూడా చాలా ముద్దుగుంది సార్. మీరు తయారు చేసిన శనగపిండితోటి మీ ఆయిల్స్ తోటి మొత్తం మీ వర్కర్స్ తోటి.
ఇది కూడా లైవే మేడం. ఎక్కడ కూడా ఫ్యాక్టరీలో ఏ కార్నర్ కూడా ఓపెన్ గానే ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా విజిట్ చేయొచ్చు కస్టమర్ వచ్చి. ఈ వంటగది చూడొచ్చు, తర్వాత మన గానుగుల దగ్గర చూసుకోవచ్చు, తర్వాత రోకల దగ్గర చూడొచ్చు, పైన ప్యాకింగ్ యూనిట్ చూడొచ్చు. ఏది కూడా సీక్రెట్ అనేది మన గ్రామీణ న్యాచురల్ ఎప్పుడు కూడా లేదండి.
సార్ వీటికి కూడా కట్టెలు పొయ్యే వాడతారా సార్ చేయడానికి?
లేదండి, ఇదంతా ఇది ఇక్కడ దీన్ని మనం ఈ పొయ్యిలతో తయారు చేస్తాం.
ఓకే, గ్యాస్ పొయ్యిలు. Dry fruit laddu.
ఇది Dry Fruit laddu అండి. ఇది డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం పీసులా కట్ చేసి ఖర్జూరంతో laddu చేస్తామండి.
ఓకే,
మనం ఇక్కడ బెల్లం కానీ షుగర్ కానీ అటువంటి ఏం వాడట్లేదు. చాలా హెల్తీ అండి. పిల్లలకి రోజు ఒకటి పెట్టినా చాలు, వాళ్ళు చాలా ఎనర్జీగా ఉంటారు. ఇప్పుడు అందరూ చిన్న చిన్న పిల్లలకి స్నాక్స్ అవన్నీ చిన్న పిల్లలు పెడుతున్నారు కాబట్టి ఇలాంటి ఐటమ్స్ పెట్టారంటే రోజుకి ఒక్క laddu తీసుకున్నా వాళ్ళు చాలా ఎనర్జీగా ఉంటారు.
వీటిని కూడా సార్ రోస్ట్ చేసినట్లున్నారు ఫ్రూట్స్ని, పచ్చిగా ఏం కనబడట్లేవు.
రోస్ట్ చేసినవి అండి అన్నీ కూడా. పచ్చిగా ఏం లేదు మేడం. చాలా
అండ్ బైండింగ్ కోసం మీరు ఖర్జూరతో పాటు ఆయిల్ బదులు మీరు నెయ్యి వాడుతున్నట్లున్నారు.
నెయ్యి వాడతారండి. అది చేయికి అది అంటుకోవడం వల్ల నెయ్యి వాడతారు.
నెయ్యి వాడుతున్నారు.
ఇవి కూడా ఎట్లా సార్ పావు కేజీ ప్యాక్లలో కూడా దొరుకుతాయా?
ఇవన్నీ పావు కేజీ ప్యాకింగే ఉంటాయండి.
ఇంకా మన దగ్గర షుగర్ అనేది లేదు, ఇంకా మొత్తం బెల్లము ఖర్జూర.
షుగర్ అసలు మేము అమ్మం కూడానండి. స్టోర్లో కూడా షుగర్ అనేది మా దాంట్లో పెట్టరు. బెల్లం ఉంటుంది, ఒరిజినల్ బెల్లం. బెల్లంతో కూడా గవ్వలు ఇవన్నీ కూడా బెల్లంతో తయారు చేస్తాం.
చూసాం కదా సార్, చెరుకు బెల్లము, పటిక బెల్లము అవి వాడుతున్నారు సార్.
అవును,
ఇవన్నీ ఈరోజు చేసినాయేనండి?
ఇవన్నీ ఈరోజు లైవ్లో తయారు చేసినవండి.
ఓకే,
అలాగే ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి, చాలా స్నాక్స్ వెరైటీస్ ఇవన్నీ ఉన్నాయి. ప్రతిదీ కూడా మనం అన్నీ కూడా లైవ్లోనే కస్టమర్ కూడా ఇదంతా కూడా చూడొచ్చు ఫ్యాక్టరీ అవుట్లెట్లో. అలాగే మన సిటీలో మొత్తం హోమ్ డెలివరీ చేస్తున్నామండి. లేదంటే కనుక మన ఫ్యాక్టరీ అవుట్లెట్కి రావచ్చు, లేదంటే మనకి ఒక 6 అవుట్లెట్స్ ఉన్నాయండి సిటీలో. ఎల్బీ నగర్ దగ్గర, జేఎన్టీ దగ్గర ఒక అవుట్లెట్ ఉంది, మూసాపేట వై జంక్షన్లో ఒక అవుట్లెట్ ఉంది, లింగంపల్లి దగ్గర ఒక అవుట్లెట్ ఉంది, ఈ ప్రశాంతి నగర్ మన ఫ్యాక్టరీలో ఒక అవుట్లెట్ ఉందండి. ఈ అవుట్లెట్లో కూడా తీసుకోవచ్చు, లేదంటే మన ఫ్యాక్టరీకి వచ్చి తీసుకోవచ్చు, లేదంటే హోమ్ డెలివరీ కూడా ఉందండి. సిటీ మొత్తం హోమ్ డెలివరీ, మొత్తం గ్రాసరీస్ అన్నిటితో పాటు ఈ స్నాక్స్ ఐటమ్స్, తర్వాత ఈ పికిల్స్ ఇవన్నీ కూడా మీరు హోమ్ డెలివరీ కూడా మనం అవైలబుల్ ఉందండి.
ఇవి చూసి కూడా తీసుకోవచ్చు
1000 అబోవ్ బిల్ చేస్తే హోమ్ డెలివరీ చేస్తాం. అలాగే 3000 అబోవ్ చేస్తే ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తాం.
సార్. నేను ఇందాక చూసాను, మీరు బైండింగ్ కోసం కూడా నెయ్యి వాడుతున్నారు, ఆయిల్ కూడా వాడట్లేదు. మంచి నెయ్యి కూడా ఒక 2 నిమిషాల 2 సెకండ్స్కి మొత్తం గడ్డగట్టిపోయినట్లుగా ఉంది.
100% అన్నీ కూడా న్యాచురల్లీ వాడతాం మేడం ఇక్కడ. ఎందుకంటే ఇదంతా లైవ్ ప్రొడక్షన్ అండి. ఇక్కడ మేము ఏమి చిన్న మిస్టేక్ చేయడానికి కూడా ఉండదు. అందుకని మేము లైవ్ ప్రాసెస్ చేస్తున్నాం. 100% న్యాచురల్గా 100% జెన్యున్ ప్రొడక్ట్స్ ఉంటాయండి
రోస్ట్ చేస్తా అని చెప్పారు కదండి, అవి కూడా డ్రై ఫ్రూట్స్ కూడా రోస్ట్ చేస్తా అని చెప్పారు
మేడం. డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసిన తర్వాత ఖర్జూరంతో మిక్స్ చేస్తామండి, అది laddu తయారు.
ఖర్జూరంతో.
అవునండి.
ఓకే సార్, ఇక్కడ కూడా ఈ గవ్వల కోసం కూడా బెల్లమే యూజ్ చేస్తారు,
గవ్వ ఒరిజినల్ చెరుకు బెల్లం చూసాం కదా మేడం బుట్టల్లో, ఆ బెల్లంతో అది గోధుమ పిండి అండి.
పైన చూసాం కదా.
మళ్ళీ వేరే మైదా పిండి ఇక్కడ వాడమండి.
ఓకే,
ఓన్లీ గోధుమ పిండి, జొన్న పిండి ఇలాంటివి యూజ్ చేసి ఇవన్నీ తయారు చేస్తామండి.
అవి కూడా మనం తయారు చేసుకున్నవి.
అన్ని రాళ్ళతో తీసిన పిండిలతోటి తయారు చేస్తామండి. 100% హెల్దీ అండి. చిన్నపిల్లలకి మనం స్నాక్స్ ఐటమ్స్లో కానీ రోజుకు ఒక laddu తిన్నా చాలా హెల్దీగా ఉంటారు. మన దగ్గర చేసే ప్రాసెస్ అంతా న్యాచురల్ ప్రాసెస్. ఇంట్లో కూడా ఎవరు తయారు చేయరండి ఇంత ఓపికగా రాళ్ళతో పిండిలు ఇసరడం అవన్నీ ఈ రోజులు ఎవరు చేయట్లేదు. కాకపోతే గ్రామీణ న్యాచురల్కి వస్తే మీరు ఇంట్లో తయారు చేసుకున్న దానికంటే చాలా బెస్ట్ అని ఉంటుంది. అది కూడా లైవ్లోనే తయారు చేసిస్తాం కాబట్టి మీరు 100% సాటిస్ఫాక్షన్ అవుతారు. ఏదన్నా ఎవ్రీ మంత్ వన్ టైం అయినా లేదా 2 మంత్స్కి ఒకసారి వచ్చినా సరే మీ పిల్లలతో విజిట్ చేసి ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్ని తీసుకోవచ్చండి. చాలా హెల్తీ ఫుడ్స్.
ఇది కూడా చూసాం కదా సార్, ఇది కూడా సున్నుండలకు కూడా ఇందాక మినపప్పు వేయించుతున్నారు కింద.
సున్నుండలు కూడా మార్కెట్లో మీ ప్రైస్తో పోల్చుకున్నా కూడా 800 రూపీస్ మినిమం ఈ క్వాలిటీలో ఉంటుందండి. మనం ఇసరాలు తీసి ఒరిజినల్ బెల్లంతో తయారు చేసిన 480 రూపీస్ కేజీకి మనం, అంటే మనం ఓన్గా ప్రొడక్షన్ చేస్తున్నాం కాబట్టి బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఈ స్నాక్స్ ఐటమ్స్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఉంటాయండి. మార్కెట్లో ఇవన్నీ కూడా రిఫైండ్ ఆయిల్తో చేసిన వాటికన్నా మేము బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే ఇదంతా కూడా ఆయిల్స్ అన్నీ కూడా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, ఈ పిండ్లు ఇవన్నీ కూడా మనం ఓన్గా చేసుకున్నాం కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్లో ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇవన్నీ పిండులు మనవే, ఆయిల్ మనవే, అందులో వేసే మసాలాలు మనవే, టోటల్ మనవే కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
అవునండి,
అండ్ హెల్తీ ఫుడ్ కూడా.
అవునండి, అంటే తక్కువ ప్రైస్ అంటే మీడియం ఉంటుంది మేడం. అంటే మార్కెట్తో పోల్చుకుంటే చాలా తక్కువ అని చెప్పొచ్చు.
తక్కువ.
ఎందుకంటే ఈ క్వాలిటీలో మార్కెట్లో ఎక్కడ లేదు. ఎటువంటి పెద్ద కంపెనీ అయినా కూడా రిఫైండ్ ఆయిల్ తోటి తయారు చేస్తారు.
అండ్ కస్టమర్స్ కూడా మీరు చూపిస్తున్నారు కదండి లైవ్గా, ఏ కంపెనీ చూపించేది కదా
లైవ్ మేడం, 100% లైవ్లో చూపిస్తాం.
సార్. ఒక టేస్ట్ చేయొచ్చండి.
ఒకసారి చూడండి. అది.
ఇది కూడా లైవ్లోనే టేస్ట్ చేసి చూపిస్తున్నాను. బైండింగ్ కోసం ఖర్జూరం వాడిరు, నెయ్యి కూడా యూజ్ చేస్తారు దీంట్లో. ఓన్లీ ఖర్జూరము, ఇక మొత్తం టోటల్ డ్రై ఫ్రూట్ ఇది అంతే, దీంట్లో ఇంకా వేరే ఏం లేదు. తీపి కూడా ఖర్జూరం వల్లే తీసుకొచ్చారు. ఇది రోజు పిల్లలు కొట్టిస్తే చాలా హెల్దీ అండి. ఇది ఓన్లీ కాజు laddu. అండ్ వీళ్ళ దగ్గర టోటల్ Dry Fruit laddu కూడా ఉంది. మీకు ఏ స్నాక్ కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అండ్ పూర్తిగా వీళ్ళు న్యాచురల్ గానే తయారు చేస్తున్నారు. వాళ్ళు ఆడిచ్చే నూనెతోటి, వాళ్ళు దంచిన పిండితోటి, ఇసురాయలతోటి, వాళ్ళు చేసిన పిండితోటి చేస్తున్నారు. గ్రామీణ న్యాచురల్ అంటే రియల్ గా న్యాచురలే. ఎవరు వచ్చినా కానీ, అంటే చూడ్డానికి వచ్చి జస్ట్ ఎలా ఉంటుందో అని మనం చూడ్డానికి వచ్చినా కానీ చెప్తున్నాను, 5,000 రూపాయలు అయితే పక్కా తీసుకుని వెళ్తారు ఇక్కడ నుంచి. అండ్ వీళ్ళు ఎంత తక్కువ రేట్ పెట్టినా మనకు 5,000 బిల్ అయితే అవుతుంది. అంత బాగున్నాయి ఇక్కడ ప్రతి ఐటెం తీసుకుని వెళ్ళడమే ఖచ్చితంగా.